ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. టీటీడీ నుంచి ఇప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది ఏంటి అంటే ఆగస్టు పదహారవ తేదీన తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో జరిగే వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి రెండు అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్స్ గురించి, అలాగే ఈ వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి, ఇంకా ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ ఎలా ఉంది, ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి, టెలిగ్రామ్లో జాయిన్ అయ్యే ప్రతి ఒక్కరూ కూడా మీ ప్రొఫైల్ నేమ్ అనేది ప్రాపర్గా సెట్ చేసుకొని టెలిగ్రామ్లో జాయిన్ అవ్వాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్లో మొదటి అప్డేటు వరలక్ష్మి వ్రతం సేవా tickets for sixteen eight two thousand twenty four in Sri Padmavathi అమ్మవారి temple Tiruchanur will be available for booking with effective nine eight two thousand twenty four ten A M. అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు పదహారవ తేదీన నిర్వహించే వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఆగస్టు తొమ్మిదవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఆగస్టు పదహారవ తేదీ తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఈ వరలక్ష్మి వ్రతం సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పది గంటల కల్లా ఈ T T Devasthanams dot A P dot G O V dot in అనే ఈ వెబ్సైట్లో కావచ్చు, లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కావచ్చు లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ని ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ పిలిగ్రిమ్ సర్వీసెస్లో ఆర్జిత సేవ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని బుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఆర్జిత సేవ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ టెంపుల్ నేమ్ దగ్గర ఒకసారి క్లిక్ చేసుకొని ఇక్కడ చూడండి అన్ని టెంపుల్స్ నేమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ తిరుచానూర్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ సేవ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకున్నారు అంటే మీకు పద్మావతి అమ్మవారి ఆలయంలో నిర్వహించే సేవలన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తాయండి. ఈ సేవల్లో వరలక్ష్మి వ్రతం అనే సేవని సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా ఈ సేవా టికెట్స్ రిలీజ్ చేయలేదు కాబట్టి ఈ విధంగా ఎర్రర్ అయితే వస్తుంది. మీరు రేపు ఉదయం పది గంటలకి ఈ వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత ఈ సేవా టికెట్స్ ని ఆగస్టు పదహారవ తేదీకి రిలీజ్ చేసినట్టు మీకు ఆ తేదీ అనేది గ్రీన్ కలర్ లో చూపిస్తుంది. మీరు ఆ తేదీని సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ ఈ వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చండి.
ఈ విధంగా రేపు ఉదయం పది గంటలకి ఈ వెబ్సైట్లో లాగిన్ అయ్యి డైరెక్ట్ అమ్మవారి ఆలయంలో ఆగస్టు పదహారవ తేదీన పాల్గొనే వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు వరలక్ష్మి వ్రతం online participation seva tickets for sixteen eight two thousand twenty four in Sri Padmavathi అమ్మవారి temple Tiruchanur will be available for booking with effective nine eight two thousand twenty four ten A M. అంటే ఆగస్టు పదహారవ తేదీన తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో నిర్వహించే వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ని ఆన్లైన్ పార్టిసిపేషన్ అంటే వర్చువల్ వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఆగస్టు తొమ్మిదవ తేదీ అనగా రేపు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ ఆన్లైన్ పార్టిసిపేషన్ వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు ఆగస్టు పదహారవ తేదీ తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం వద్దకు వచ్చి ఆ వరలక్ష్మి వ్రతం సేవలో పాల్గొనే అవకాశం ఉండదండి. ఆ తేదీకి మీ పేరు మీద తిరుచానూరు అమ్మవారి ఆలయంలో సేవ అనేది జరుగుతుంది. ఆ సేవ టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచే టీవీలో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. అయితే మీరు ఆగస్టు పదహారవ తేదీకి ఆన్లైన్ పార్టిసిపేషన్ అంటే వర్చువల్ వరలక్ష్మి వ్రతం సేవా టికెట్ని బుక్ చేసుకున్నారు కాబట్టి ఆ తేదీ నుంచి మూడు నెలల లోపు అంటే తొంభై రోజుల లోపు మీరు ఎప్పుడైనా ఆ టికెట్ తీసుకొని తిరుచానూరు అమ్మవారి ఆలయం వద్దకు వచ్చి ఆ టికెట్పై అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఇదండి. అయితే ఈ వర్చువల్ పార్టిసిపేషన్ వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ని ఎలా బుక్ చేసుకోవాలి అంటే ఈ ఫిలిగ్రామ్ సర్వీసెస్లో శ్రీవారి ఆర్జిత సేవ వర్చువల్ పార్టిసిపేషన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ బాక్స్లో చెక్ మార్క్ ఇచ్చి కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ శ్రీవారి టెంపుల్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెలెక్ట్ సేవ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని వరలక్ష్మి వ్రతం అనే సేవని సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా రిలీజ్ చేయలేదు కాబట్టి ఈ విధంగా ఎర్రర్ అయితే వస్తుందండి. రేపు ఉదయం పది గంటలకు ఈ వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ని రిలీజ్ చేసినప్పుడు మీరు కన్నా లాగిన్ అయితే మీకు ఆగస్టు పదహారవ తేదీకి ఆ సేవా టికెట్స్ రిలీజ్ చేసినట్టు గ్రీన్ కలర్లో చూపిస్తుంది. మీరు కంటిన్యూ అయ్యి ఈ సేవా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. ఓకే అండి, మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను, తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు పదహారవ తేదీన నిర్వహించే వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ ని అంటే డైరెక్ట్ గా మీరు తిరుచానూరుకు వచ్చి ఆ సేవల్లో పాల్గొనే వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ కావచ్చు, ఆన్లైన్ వర్చువల్ వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ కావచ్చు, రెండూ కూడా రేపు ఉదయం పది గంటలకే టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు భక్తులు ఎవ్వరూ కూడా కన్ఫ్యూజ్ కాకుండా బుక్ చేసుకోగలరు. మీరు డైరెక్ట్ గా ఆగస్టు పదహారవ తేదీ తిరుచానూరుకు వచ్చి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రతం సేవలో పాల్గొనాలి అనుకుంటే రేపు ఉదయం పది గంటల కల్లా ఈ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ ఆర్జిత సేవ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని అమ్మవారి ఆలయంని సెలెక్ట్ చేసుకొని వరలక్ష్మి వ్రతం సేవా టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే మీరు ఆ తేదీకి తిరుచానూరుకు వచ్చి ఆ సేవలో పాల్గొనవచ్చు.
లేదా మీరు ఆన్లైన్ వర్చువల్ పార్టిసిపేషన్ అనే ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ని కనుక బుక్ చేసుకున్నారు అంటే మీరు ఆ తేదీకి వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం లేదండి. ఆ సేవని మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో మాత్రమే చూడాల్సి ఉంటుంది. ఆ సేవా టికెట్ ద్వారా నైంటీ డేస్ లోపు అంటే మూడు నెలల లోపు మీరు ఎప్పుడైనా తిరుచానూరుకు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. ఈ రెండిటి మధ్య ఉన్న డిఫరెన్స్ని గమనించుకొని భక్తులు రేపు ఉదయం పది గంటలకు ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవండి వరలక్ష్మి వ్రతం సేవా టికెట్స్ రిలీజ్కి సంబంధించి ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఆగస్టు ఏడవ తారీఖు బుధవారం రోజున డెబ్బై ఐదు వేల నూట తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై వేల రెండు వందల ఎనభై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పదమూడు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.